మరి తెలంగాణ గవర్నమెంట్కి ఏం చేయట్లేదా?
ఇలా చేస్తున్నాం సార్. తెలంగాణ మనకి అగ్రికల్చర్ చేసాము, తర్వాత హార్టికల్చర్ మనమే చేస్తున్నాము కొన్ని సంబంధించినవన్నీ కూడా రెగ్యులర్గా.
ఓకే. ఓకే.
అంటే ఎక్కువ విస్తారంగా చేయకపోయినా మనకి పని అవ్వడానికి మా యూనిట్ సరిపోయేంత పని అయితే ఉందండి, అంతవరకు నడుస్తుంది.
ఓకే. అంటే వీటిలో నిమగ్నం అయిపోవడం వల్ల మళ్ళీ సినిమాకు దూరం అవుతారనే ఒక ఇది లేదా?
లేదండి, ఎందుకు లేదంటే మనం భోజనం కోసం మూడు పూటలు టైం ఇస్తే మిగతా పని ఎట్లా చేస్తామని లాంటిదే ఇది. మా భోజనమే ఇది. దానిలో పనిచేస్తూ షార్ప్గా, ఇప్పుడు ఆయన ఏమంటాడంటే బుద్ధుడు, నువ్వు ఉంటేనే నీ తపస్సు ఉంటుంది అంటాడు ఆయన. శుష్కించిపోతే లాభం లేదండి. ఉపవాసాలు చేసి లేకపోతే మనకి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వేరే అలవాట్లు చేసుకుని రోడ్డు పడి ఎప్పుడో సినిమా వస్తుంది అనుకోవడం ఇంపాసిబుల్ అది.
ఓకే.
మనం ఉంటేనే సినిమా ఉంటుంది. సినిమా ఉండాలంటే మనం ఏదో రకంగా ఉండాలి అనే ఉద్దేశంలోనే పనిచేస్తూ ఉన్నాం అంతే.
ఓకే. ఓకే.
అంతేగాని సినిమాకు దూరంగా ఏం లేము.
ఇప్పుడు మరి ఏం సినిమా చేస్తున్నారు?
ఇప్పుడు చదలవాడ శ్రీనివాసరావు గారి సినిమా ఒకటి కంప్లీట్ అయిపోయిందండి.
ఓకే.
క్లైమాక్స్ కూడా బ్యాలెన్స్ ఉంది. క్లైమాక్స్ చేస్తే బాగుంటుంది. డిఫరెంట్ మూవీ అండి అది. అంటే ఒక రెండు స్థాయి భేదం, అంటే రెండు డిఫరెంట్ పద్ధతిలో ఉన్న రెండు కుటుంబాల మధ్య ప్రేమికులు ఎలాగ కష్టపడ్డారనేది కథ అండి.
ఓకే. ఓకే.
అది ఒక డిఫరెంట్ స్టోరీ.
ఎవరండి హీరో?
దానిలో కెఎస్ నాగేశ్వరరావు గారు అబ్బాయి ఆయన హీరో అండి.
ఓకే.
హిందోలా చక్రవర్తి అని ఆ అమ్మాయి బెంగాలీ అమ్మాయి, మంచి హీరోయిన్, ఆమె హీరోయిన్ చేస్తూ ఉంది.
ఓకే. మరి కెఎస్ నాగేశ్వరరావు గారు కూడా డైరెక్టరే, మరి వాళ్ళ అబ్బాయికి మీరు మీరు డైరెక్టర్గా ఉండటం ఏంటి?
అవును. అంటే అట్లా చేయకూడదని ఏం లేదు కదండి.
జనరల్గా కేఎస్ నేను విన్నది ఏంటంటే ఈ మధ్యన కెఎస్ నాగేశ్వరరావు గారు పాపం యాక్సిడెంట్లో చనిపోయారని విన్నా నేను.
అన్ఫార్చునేట్లీ వారు లేరు. అయితే ఆయన మంచి వ్యక్తి అండి అతను. కెఎస్ నాగేశ్వరరావు గారు నాకు బాగా పరిచయం.
ఓకే.
It's a nice gentleman అతను, చాలా మంచి వ్యక్తి, చాలా ఆత్మీయంగా ఉండేవాడు.
ఓకే.
అయితే ఆయన ఒక సినిమా చేశారు శ్రీనివాస శ్రీనివాసరావు గారికి, మేము ఒక సినిమా చేసాం. దానిలో ఇతన్ని హీరోగా అనుకున్నాము, హీరోగా పెట్టాం. బాగా చేశాడు అబ్బాయి కూడా, మంచి ఫ్యూచర్ ఉంది అతనికి నటుడిగా.
ఓకే. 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 తర్వాత అండి, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో కథలు లేవు కథలు లేవు అంటూ ఉంటారు. ఇప్పుడు మీ క్యాంపస్ క్యాంపస్ కానీ లేకపోతే యంగ్ ఇండియా కానీ సినిమాలకు ఎందుకు చేయలేకపోయారు మీరు?
అది ఒక్కోసారి ఏం జరుగుతుందంటే గతము తలచి వగిసిన లాభం ఏంటనుకుంటారు కదా. నేను నా సినిమాని రగులుతున్న భారతం అనే ఒక దేశభక్తి పూర్తయిన సినిమా చేశాను. అలా చేయకుండా చల్లా సుబ్రహ్మణ్యం గారు క్యాబ్ డాన్సర్ తీశారు. క్యాబ్ డాన్సర్ మీద సినిమా తీసినా, లేదా నేను క్యాంపస్ క్యాంపస్ తీసినా అది ఇంకొకరికి హిట్ అయి ఉంది.
ఓకే.
అది ఒక చాయిస్ అండి, అంతే.
ఓకే.
ఇప్పుడు అమలాపురం అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోలేదు, ఈ అమ్మాయిని ఎందుకు చేసుకున్నామంటే మనం ఏం చెప్తాం?
<laughs>
దాన్ని తిప్పలేం కదా చరిత్రను.
ఓకే. పోనీ మనం పెళ్లి విషయంకి వద్దాం. మరి మీ పెళ్ళి లవ్ మ్యారేజా లేకపోతే అరేంజ్ మ్యారేజా?
అంటే రెండు తేడా ఉందంటే రెండింటికి నాకు తెలియదు.
<laughs> అంటే ప్రేమించి పెళ్లి చేసుకోవడం వేరు, పెద్దల గురించి పెళ్ళి అయిపోయిన తర్వాత ప్రేమించడం వేరు.
ప్రేమించి పెళ్లి చేసుకోవటం అనేది ఎప్పుడైనా సంభవిస్తుంది, దానికంటే ఏజెన్సీ ఏమి ఉండదు. ఇప్పుడు మ్యారేజ్ బ్యూరో లాగా లవ్ బ్యూరో ఏమైనా ఉంటుందా?
అదే.
ఉండదు కదా. ప్రేమించడం అనేది ఒక సంఘటన, అది అందరి జీవితంలో ఉండకపోవచ్చు. కానీ ప్రేమించి పెళ్లి చేసుకోవడం అనేది చెప్తున్నాను నేను. కానీ ప్రేమ అంటూ ఉన్నది పెళ్లి తర్వాత కూడా ఉంటుందండి. ఇప్పుడు ఏదైతే మనము ఒక ఏపీ ఎక్స్ప్రెస్ వెళ్తూ ఉంటే మనం ఒక ఇద్దరు ఎదురు కూర్చున్నాం అనుకోండి, నాగపూర్ వచ్చేటప్పటికి ఫ్రెండ్స్ అయిపోతాం మనం.
అంతే.
మందలో ఉంటే మందు షేర్ చేసుకుంటాం, లేకపోతే ఫుడ్ షేర్ చేసుకుంటాం. ఢిల్లీ వెళ్ళిన తర్వాత మనం విజిటింగ్ కార్డ్స్ మార్చుకుంటాం.
ఓకే.
అట్లా జీవితాంతం ప్రయాణం చేసిన వాళ్ళతో ఎంత ప్రేమగా ఉంటాం మనం.
అదే
భార్యను మించిన ప్రేయసి ఎవరున్నారండి?
అదే
ఇంపాసిబుల్ అది.
అది ఎట్లా కుదిరింది మీ ఇది?
అది యాక్చువల్గా మా అన్నయ్య వాళ్ళ ఇంటి పక్కన ఉండేవాళ్ళండి వీళ్ళు, నిర్మల ఆమె పేరు.
ఓకే.
తర్వాత చూశాను, చూసి వన్ వీక్లోనే పెళ్ళి అయిపోయింది.
ఓకే.
పద్దెనిమిది అరవైకు చూస్తే ఇరవై ఐదు పెళ్ళి అయిపోయింది. పెళ్ళి కూడా సింపుల్గా అనుకున్నాను. అంటే యాదగిరి గుట్టలో చేసుకున్నాం. యాదాద్రిలో నాకు అనుబంధం ఏంటంటే నా పెళ్ళి అక్కడే జరిగింది, నా పుట్టింటికలు అక్కడే, మా నాన్న యాదాద్రి.
ఓకే. అప్పుడు డైరెక్టర్ అయ్యారా మీరు?
డైరెక్టర్ అయ్యానండి అప్పటికి.
ఓకే.
డైరెక్టర్ అయ్యాను, డైరెక్టర్ అవుతాను ఇంకా స్థిరపడతాను నేను పెళ్ళి లేట్గా కొంచెం లేట్ చేశాను.
ఓకే.
అన్నయ్య వదిన కొంచెం బాగా ఫోర్స్ చేశారు, పెళ్ళి చేశారు, మంచి పని చేశారు ఇప్పుడు అనిపిస్తుంది, లేకపోతే అది మిస్ అయ్యేవాళ్ళం.
<laughs> అదే.
అయితే చాలా సింపుల్గా పెళ్లి చేసుకున్నాము. ఆమె కూడా యాక్చువల్గా ఈ ఒక స్టెబిలైజర్ లాగా ఏమంటారు దాన్ని, అట్లాగా జీవితంలో ఒక ఫ్యూజ్ బాక్స్ ఎట్లా పనిచేస్తుంది, పవర్ ఎక్కువ లేకుండా తగ్గినా కూడా, అట్లా నా జీవితాన్ని చాలా క్రమబద్ధీకరణ చేసింది ఆమె.
ఓకే.
పిల్లలు చదువులు కానీ, తర్వాత స్కూల్కి వెళ్ళడం కానీ, కాలేజీలు కానీ, నా ఎప్పుడైనా ఎప్పుడు వెళ్ళలేదండి, ఆమెనే మొత్తం చూసుకుంది.
ఓకే.
తర్వాత రూపాయి వచ్చినా వంద రూపాయలు వచ్చినా అసలు తేడానే లేదు, అట్లా అనమాట.
ఓకే.
అట్లా అట్లా పార్టిసిపేట్ చేయగలిగింది కాబట్టి నేను కొంచెం.
మరి మీ పిల్లలు ఏం చేస్తున్నారండి?
మా అబ్బాయి ఏమో వాడు పీజీ చేశాడండి డైరెక్షన్లోనే, అంటే ఇంజనీరింగ్ మన బీటెక్ చేసి తర్వాత ఇది కూడా చేశాడు కరస్పాండెన్స్లో. తర్వాత సినిమాకి పనిచేశాడు, మన క్రాంతి మాధవ్ దగ్గర పనిచేశాడు అసోసియేట్గా, దీనికి విజయ్ దేవరకొండ సినిమాకి. ఇప్పుడు ఒక తమిళ డైరెక్టర్ చేస్తూ ఉన్నాడు. వాడేంటే వాడు కొంచెం ఆ చదువు సినిమాలకు సంబంధించిన అధ్యయనం అంతా బాగా చేస్తూనే ఉన్నాడు. వాడి రూట్లో వాడు ఉన్నాడు.
ఎంతండి ఇప్పుడు ఏజ్ మీ అబ్బాయిది?
వాడు ఇరవై ఐదు అండి ఇప్పుడు, twenty five years. Teja, Sai Teja.
Sai Teja అంటే భవిష్యత్తు వారసుడు అన్నమాట. దర్శకత్వ పరంగా మీకు వారసుడు.
నాకు వారసుడు కాదు సార్ వాడు, ఎందుకంటే నా ఫిల్మ్ మీడియా నేను చేసే డాక్యుమెంటరీస్ వాడు చేయడు, నాతో వర్క్ చేయడు వాడు.
Okay.
అంటే వాడికి నాతో పనిచేయడం అనేది వాడికి అంత సౌకర్యంగా ఉండదు.
ఓకే.
సో వాడు ఏంటంటే మేము ఒక ఇంట్లో షేర్ చేస్తున్నాం అంతే.
Okay.
నేను ఆ షూటింగ్ చేసి నేను వచ్చేస్తాను, వాడు పొద్దున్నే వెళ్ళిపోతాను, వాడు సాయంత్రం వస్తాడు. ఒకటి వాడికి కూడా వారసత్వం అంటే ఒకటి చెప్పొచ్చు, అలవాట్లు ఏమీ రాలేదు వాడికి, అదొకటి.
Okay.
కాకపోతే ఏంటంటే వాడికి అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు ఒక డాక్యుమెంటరీ పోటీలు పెట్టారు, షార్ట్ ఫిలిం కాంటెస్ట్.
ఓకే.
దానిలో వీడికి సెకండ్ ప్రైజ్ ఏదో వచ్చింది, సెకండ్ థర్డ్. అది వచ్చిన తర్వాత మెమరీ తీసుకొచ్చాడు వాడు. దానికి గిఫ్ట్ ఐదు వేల హ్యాంపర్ ఏదో ఉంది, గిఫ్ట్ హ్యాంపర్ అవన్నీ వస్తే నేను నా నేను మామూలుగా ఉన్నాను, నాకు పెద్ద దాని మీద ఎక్సైట్మెంట్ లేదు, బాధ లేదు. కానీ వాళ్ళ అమ్మ చాలా బాధపడింది.
ఓకే.
ఎందుకంటే ఒక సైనికుడి భార్య తన కొడుకు ఇంకో సైనికుడు అవ్వాలని ఒప్పుకోదు, అలా జరిగిందనమాట.
అవును.
ఇప్పటికీ ఆమెకి ఇష్టం లేదు.
ఓకే.
బట్ వాళ్ళు రోజు కన్విన్స్ చేస్తే వెళ్ళే ప్రతిసారి కన్విన్స్ చేస్తుంటాడు, లేదమ్మా నేను చూస్తాను జాగ్రత్తగా ఉంటాను అంటాడు. ఓకే.
ఓకే. మరి పాప?
పాప ఇంద్రాణి అండి, అది మ్యారేజ్ అయిపోయింది, డాక్టర్, హోమియో డాక్టర్ అది.
ఓకే.
తర్వాత సింపుల్గా ఉంది. అసలు మా కుటుంబానికి సినిమా సంబంధం లేదండి. మా అబ్బాయి సినిమాలో బయట పనిచేస్తాడు తప్పితే ఇంట్లో సినిమా వాతావరణం కానీ ఉండదు, అంతే. చాలా టోటల్గా డిఫరెంట్ ఛానల్, ఛానల్ టోటల్గా మారిపోతుంది.
ఓకే. ఓకే.
సో కుటుంబ ఛానల్ వేరే. అది కూడా మ్యారేజ్ చేసాము, చేసి బాగానే ఉంది, హ్యాపీగానే ఉంది, మంచి ఇంట్లో ఉంది హ్యాపీగా, that is good.
ఇప్పుడు మరి మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి సార్?
ఫ్యూచర్ ప్లాన్స్ ఉన్నాయండి. ఒకటి నేషనల్ జాతీయ స్థాయిలో రామానుజాచార్య పైన ఒక ఫిలిం చేయాలని అనుకుంటున్నాను.
రామానుజాచార్య పైన.
ఎందుకంటే ఆయన మీద చాలా స్టడీ చేస్తున్నాను. చిన్నజీయర్ స్వామి వారికి నేను శిష్యుడిని కూడా, చాలాసార్లు వారిని కలిశాను. అయితే తర్వాత అదొకటి ఉంది. తర్వాత కొమరం భీమ్ని రీఇంటర్ప్రిటేషన్, అంటే కొత్త రకంగా ఈ సమాజం ఎట్లా ఉపయోగించి చూపడం అనేది ఒకటి అనుకున్నాను.
ఓకే.
సో ఇంకా అంతే, ఇక వచ్చిన పనులు చేసుకుంటూ వెళ్ళిపోవటమేనండి.
అదే.
దాంట్లో వర్క్ ఏ ఉంటుంది, వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. వర్క్ ఖాళీ ఉన్నా అనుకోండి, నవలు రాసుకోవటం, లేదా స్క్రిప్ట్ రాసుకోవటం, అంతే. ఇంకా ఖాళీ ఉండడం అనేది ఉండదు.
ఓకే.
అంటే ఉండదంటే అది it's psychological అండి, అంతే.
అదే.
మేము ఏదో గొప్పగా బిజీగా ఉన్నాము, బోల్డ్ డబ్బులు సంపాదిస్తున్నాము రెండు చేతులు అని కాదు, కానీ ఒక చేయి ఖాళీ ఉన్నా ఆ చేతితో రాసుకునే అవకాశం ఉంది మనకి.
ఓకే.